మాణికన్న ఓకే కిరాక్ వచ్చేసి మీరు వండి ముందుకు పోయి. అరే బాబు మనకు అన్నం లేట్ చేస్తుంది అన్న, జర ఇట్లా జరగండి. ఓకే పడేది రైట్. నువ్వు అండకు.
ఏమన్నా ఆపుతలే కానీ ఏ అరవింద్ ప్రతిసారి అడ్డమవుతున్నావు నువ్వు, కరాత్ గారు కూడా అడ్డం వచ్చినావు. అంటే నువ్వు తర్వాత తెచ్చుకో, మేము మీనాక పొద్దున కూడా నేను కరాత్ గారితో దిగుతాను, ఆయన
ఫోటో దిగుతా.
నేను అంటే దిగాల అడ్డం చేసుకుంటూ దిగుతాను నేను. ఫోటో దిగి
అది అందుకని అడగలేవా?
ఫోటో దిగు.
రాష్ట్రంలో రైతులు, కూలీలు, కార్మికుల సమస్యలు ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. రైతుల సమస్యలు గిట్టుబాటు ధర కానీ, అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాల అమలు విషయంలో ప్రభుత్వాలు మాట తప్పుతున్నాయి. వ్యవసాయ కూలీలుగా ఉండేటటువంటి వాళ్ళ బతుకులు చితికిపోతున్నాయి. వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. అలాగే కార్మికులు కనీస వేతనం లేకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నా వాళ్ళ ఆలోచన చేస్తున్నటువంటి స్థితి లేదు. కేవలం పెట్టుబడిదారులకు, భూస్వాములకు, ధనిక వర్గాల ప్రయోజనాల కోసమే ఇప్పుడున్న ప్రభుత్వం, గత ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో సామాజికంగా అణిచివేతకు, అన్యాయాలకు గురవుతున్నటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళలు, అన్ని కులాల్లోని పేదలు తీవ్రమైనటువంటి సామాజిక అణిచివేతకు, దాడులకు, కుల వివక్షకు, అత్యాచారాలకు, సాంఘిక బహిష్కరణలకు బలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ హక్కుల్ని కాపాడడానికి ఇప్పుడున్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. అందుకే ఇలాంటి అణిచివేత కొనసాగుతున్నటువంటిది ఉంది. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్మికులు, ఈ పేద వర్గాల సమస్యల పోరాటాలు ముందుకు సాగడానికి పోతుంటే, మరోవైపు సామాజిక న్యాయం కోసం సామాజిక తరగతులు ఉద్యమాలకు ముందుకు వస్తున్నటువంటి ఈ క్రమాన వీటన్నిటిని కూడా పక్కదారి పట్టించడానికి మతోన్మాద రాజకీయాలను ముందుకు బీజేపీ తెస్తుంది. వర్గ పోరాటాలని, సామాజిక న్యాయం కోసం జరిగే పోరాటాలని అది పక్కదారిని పట్టించేటటువంటి చర్యలు పాల్పడుతుంది. అందుకని అలాంటి మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ తెలంగాణలో ఒక బలమైనటువంటి భావజాల పోరాటమే కాకుండా మతోన్మాదానికి వ్యతిరేకమైనటువంటి పోరాటాలని ఉధృతమైనటువంటి పద్ధతుల్లో చేస్తాం. ఆ రకంగా మతోన్మాద రాజకీయాలను తెలంగాణలో నడవనివ్వకుండా చేసేటటువంటి కార్యాచరణకు పూనుకుంటాం. అందుకని ఈ దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా, అలాగే ఆధిపత్య ధోరణులకు వ్యతిరేకంగా సామాజిక న్యాయం కోసం ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేసేటటువంటి పద్ధతిలో సిపిఎం పార్టీ పనిచేస్తుంది. ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పిన వాగ్దానాలు అమలు చేయడం కోసం పోరాటం చేస్తాం. అలాగే మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. రాష్ట్రంలో సిపిఎం పార్టీ సొంతగా బలపడేటట్టుగా ఈ వర్గ ప్రజలకు, సామాజిక తరగతులకు సమస్యల మీద పనిచేస్తూ తెలంగాణలో బలమైనటువంటి ఉద్యమాలు నిర్మిస్తూ పార్టీని బలోపేతానికి కృషి చేస్తాం.
మహాసభలో మూడో రోజున ఈ రోజున ఎన్నిక జరిగింది. రాబోయే 3 సంవత్సరాల కాలానికి కామ్రేడ్ జాన్ వెస్లీ కార్యదర్శిగా 60 మందితో నూతన రాష్ట్ర కమిటీ ఎన్నికైంది. కామ్రేడ్ వెస్లీ గారు ఎన్నో పోరాటాల్లో ముందు పెట్టి నిలబడి దళితులు, గిరిజనులు, ఇతర బడుగు బలహీన వర్గాలు, పేదలు, వ్యవసాయ కార్మికులు, మహిళలు వీళ్ళ హక్కుల కోసం నిలబడి పోరాడినటువంటి మిలిటెంట్ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నాయకుడు. అనేక ఆటంకాలు, కష్టనష్టాల్లో ఎదురొడ్డి నిలిచి రుజువైనటువంటి కామ్రేడు. ఆయన ఎన్నిక అవడం తెలంగాణ ఉద్యమానికి మరింత వన్నె తెస్తుంది. ఆయన నాయకత్వంలో తెలంగాణలో పార్టీ శరవేగంగా ముందుకు సాగుతుందనే సంపూర్ణమైన విశ్వాసం మాకుంది. రాబోయే కాలంలో తెలంగాణలో 3 ముఖ్యమైనటువంటి విభాగాల్లో మా పోరాటాలు ఉంటాయి. ఒకటి, మతోన్మాదానికి వ్యతిరేకంగా, భావజాలానికి వ్యతిరేకంగా జరిగే పోరాటం. రెండోది, సరళీకృత ఆర్థిక విధానాలు. ఆ విధానాల వల్ల రైతులు, వ్యవసాయ కార్మికులు, మహిళలు, తదితర కార్మిక వర్గం, ప్రజలు వాళ్ళు పడే ఆర్థిక బాధలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనుసరించే తప్పుడు ఎత్తుగడలు, తప్పుడు ప్రజా వ్యతిరేక విధానాలు, వీటికి వ్యతిరేకంగా పోరాటం అనేది రెండో భాగం. మూడోది, దళితులు, ఇతర బహుజనులు, గిరిజనులు వీళ్ళపైన జరిగే సామాజిక వివక్షత, కుల వివక్షత, కుల దోపిడీ, కుల అహంకారాన్ని ఎదిరించి పోరాడేదానికోసం సాంస్కృతిక సామాజిక శక్తులతో కలిసి పోరాటం చేయటం మూడోది. ఈనాటి పరిస్థితుల్లో వర్గ పోరాటం ఈ 3 రూపాల్లో ఉందనేది సిపిఎం పార్టీ అభిప్రాయం. మేం చేసే ఈ కృషిలో తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం మనస్ఫూర్తిగా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.